తల్లి పాలగలసి
గ్రామంలో ఉన్నటువంటి పెద్దలకు ఈ విధంగా సన్మానించుకోవడం రాబోయే తరాలకు ఒక గర్వించదగ్గ విషయంగా చెప్పుకోవచ్చు.
జాతి వెలుగు.
సామాన్యమైనటువంటి కుటుంబంలోంచి వచ్చి వాళ్ళ నాన్నగారు ఒకనాడు సిపిఐ పార్టీకి కుండెడొడ్లు ఇచ్చినటువంటి ధార ఒకరికి హెల్ప్ చేయాలనేటువంటి సుగుణము వాళ్ళ అమ్మా నాన్నల నుంచి వచ్చింది. పెద్దమ్మ పెదనాయన ఏ చందాలు ఏమొద్దంటే పెద్దమ్మ దా బిడ్డ పెదనాయన లేనప్పుడు వచ్చి తీసుకో, మళ్ళా పట్టించుకోకపోతే ఆయన గట్టినే తిరుగుతూనే ఉంటాడు, నేను ఉండగా బిడ్డ అని. ఆమె ఒక 5 సంవత్సరాలు మన గ్రామాన్ని మొదటి పౌరురాలుగా చేసినటువంటి లేదో, ఎక్కడ కరెంటు మోటార్ పడిపోతుందో, ఎక్కడ మోటార్ కాలుతుందో అన్న కాడ కావాలున్నాడు. అట్లా మన గ్రామానికి ఏట్లో ఉన్నటువంటి నీళ్లు అర్జనవాడకు తీసుకొచ్చినటువంటి గొప్ప ఘనత వహించినటువంటి గుణం ఉన్నటువంటి ప్రేమ ఉన్నటువంటి మల్లయ్య గారికి సన్మాన ప్రయోజకులై కూడా ఇదే మార్గంలో నడిపిస్తున్నటువంటి గొప్ప గుణమున్న దంపతులు బడక మల్లయ్య గారు ఇప్పటికీ కనిపిస్తుంది. అదే స్పృహతో అదే ఆలోచనతో మనం కూడా వెళ్ళాలని ఆలోచించుకుంటూ మన మనసుని సన్మానం జరుగుతుంది అంటే ఈ సన్మానం నేను కూడా పొందాలి అన్నటువంటి కాంక్ష మనలో రావాలి. ఈ సన్నివేశాలను చూసి వందలో
సుందరమౌ సుమధురమౌ ప్రణవనాద ఘోష మన అచ్చ తెలుగు భాష.
రాజుకోడు అంత సింపుల్ గా కనబడుతుంది కానీ భజన చేస్తే మాకు బ్రహ్మాండంగా తబల కొడతాడు సార్ ఆయన. అంటే ఒక లయజ్ఞానం ఉంది ఆ అబ్బాయిలో. ఇవన్నీ ఉన్నాయి. నల్గొండకు డైలీ అప్ అండ్ డౌన్ చేస్తాను. పాండరి గారు మాకు మా ఇంట్లో కుటుంబ సభ్యుడు ఆయన. ఇది చేద్దామంటే రాత్రి నుంచి 11 గంటల రాత్రి నుంచి మాకు ఏమైనా మళ్ళీ ఇది చేయకపోతే ఏమైతుంది, నలుగుట్లో ఇజ్జత పోతుంది రంగారావుతో చెప్పినా తక్కువే. ఆయన అబ్దుల్ కలాం అన్నట్టు మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతూనే పోవాలి, రాస్తూ రాస్తూనే నేను నేల రాలానని సి నారాయణ రెడ్డి గారు అన్నట్టు ఆయన జీవితం ఎంత గొప్పదంటే ఒక అద్భుతమైనటువంటి వాళ్ళ చేతులలో పెరిగినటువంటి ముద్దు బిడ్డ పాండరి సుద్దాల హనుమంత్ గారు, హనుమంత్ గారి మానసపుత్రుడు అనాలి ఆయన, రాజకీయ మానసపుత్రుడు ఇవాళ పాండరి గారు. యాదగిరిరెడ్డి గారు ఒక మాట అనేటువంటి వాళ్ళు వస్తారు. అగ్గిరామ రాములన్న గురించి చెప్పవలసిన గుండాల మండలంలో మారుమ్రోగుతుంది ఉన్నాడు. కాబట్టి ఇటువంటి అవతారానికి సన్మానం చేసినట్టుగా ఉంది.
రవి గారు, మాజీ సర్పంచ్ గారు రవి గారు, ఆయన ఎట్లా టకటక టకటక నడుస్తాడో రవి, ఆయన సర్పంచ్ కూడా పనులు కూడా అదే టకటక టకటక చేసి అవతల పడ్డాడు ఆయన. నాకు అర్థమవుతలేదు. ఈ వాడికి ఇది ఉందంటే కథ ఆయన ఆడు వచ్చి ఆ డబ్బులు రావు పాడు రావు, మొదలు పెట్టి చేయించేది వచ్చి అది వచ్చిందో రాలేదో మాకు తెలియదు ఇప్పటి వరకు. బిల్లులు రాలేదు బావా, బిల్లులు రాలేదు బావా అని తమ్ముతోని రాలేదు. అందుకనే ఇవన్నీ ప్రేమ ఉండి చేస్తున్నాం తప్ప పైసలు వస్తే చేస్తామనే బాపతు కాదు మనం.
జనుల హృది వీణను మీటగా. భారతీయ సంస్కృతిని చాటగా సకల జనుల హృది వీణను మీటగా భిన్నత్వాల ఐక్యత పెంచే భావితరాలకు సాహితి పంచి మంజుల మంజూషా వాగ్దేవి దరహాస మంజుల మంజూషా వాగ్దేవి దరహాస.